ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు అలాగే ఇంగ్లాండ్తో జరగబోయే మూడు వన్డేల సిరీస్కి బరిలోకి దిగే పదిహేను మందితో కూడిన ప్లేయర్ల జట్టును భారత కంట్రోల్ బోర్డ్ అంటే బీసీసీఐ అలాగే చీఫ్ సెలెక్టర్ అజిత్ అగార్కర్ కాసేపటి క్రితమే ప్రకటించడం జరిగింది. ముంబై వాంఖడే స్టేడియంలో సమావేశం అనంతరం భారత జట్టు కెప్టెన్ రోహిత్ శర్మతో కలిసి చీఫ్ సెలెక్టర్ అజిత్ అగార్కర్ను మీడియా సమావేశంలో ఈ పదిహేను మంది సభ్యులతో కూడిన భారత జట్టును వెల్లడించారు. డాషింగ్ ఓపెనర్ అయిన శుభ్మన్ గిల్కు జట్టులో చోటు కల్పించింది బీసీసీఐ. అంతేకాదు అతనికి బంపర్ ఆఫర్ కూడా ప్రకటించింది. అయితే ఛాంపియన్స్ ట్రోఫీ జట్టుకు గిల్ వైస్ వైస్ కెప్టెన్గా అపాయింట్ చేస్ చే అవ్వడం జరిగింది. ఇక ఇంగ్లాండ్తో జరగబోయే వ రెండు వన్డేల సిరీస్కి బూమ్రా అందుబాటులో ఉండడం లేదని చాలా క్లారిటీగా చెప్పడము జరిగింది. ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు పూర్తి భారత జట్టును కనుక మనం చూసుకున్నట్టయితే రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, రిషబ్ పంత్, రిషబ్ పంత్ వికెట్ కీపర్గా వ్యవహరిస్తాడు. కేఎల్ రాహుల్ కూడా second wicket keeper, Hardik Pandya, Axar Patel, Ravindra Jadeja, Washington Sundar, Kuldeep యాదవ్తో పాటుగా జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ షమి, హర్షిత్ అర్ష్దీప్ సింగ్. ఈ జట్టులో సీనియర్ ఆటగాళ్లకు ఎక్కువగా అవకాశం దొరక్క యంగ్ ప్లేయర్స్కు మరొకసారి నిరాశ ఎదురైంది. ముఖ్యంగా ఇక్కడ కనుక మనం గమనించినట్టయితే మహమ్మద్ సిరాజ్కు పూర్తిగా పక్కన పెట్టడం జరిగింది. ఎందుకనంటే అతనికి చాలా తీవ్రమైన గాయం ఎదుర్కోవడం వల్ల ఇలా జరిగింది. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా ఆస్ట్రేలియా పర్యటనలో దారుణంగా విఫలమైన షమీ పైన కూడా వేటు వేసేసింది బీసీసీఐ. అతడి స్థానంలో హర్షదీప్ సింగ్కు అవకాశం కల్పించింది. ఇక తెలుగు తేజం నితీష్ కుమార్ రెడ్డికి కూడా చాలా పెద్ద నిరాశ ఎదురైంది. ఇక యశస్వి జైస్వాల్కి తొలిసారి వన్డేలో చోటు దక్కగా స్పిన్ విభాగంలో రవీంద్ర జడేజా, కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్ చోటు దక్కించుకున్నారు. సంజు శాంసన్కి కూడా మొండి చెయ్యని చెప్పుకోవాలి. పేస్ బౌలర్ల విభాగంలో షమీతో పాటు హర్షదీప్ సింగ్కు స్థానం లభించి సంపాదించాడు. ఇక ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి పాకిస్తాన్ వేదికగా ఈ ఛాంపియన్స్ ట్రోఫీ ప్రారంభం కాబోతుంది. అయితే భద్రతా కారణాల దృష్ట్యా భారత్ జట్టు అక్కడికి వెళ్లకుండా తటస్థ వేదికైన దుబాయ్లో తన మ్యాచ్లను ఆడబోతోంది. ఈ టోర్నీలో భారత జట్టు తన తొలి మ్యాచ్ని బంగ్లాదేశ్తో ఆడబో ఆడుతుండగా దుబాయ్ వేదికగా ఫిబ్రవరి ఇరవై తేదీన ఈ మ్యాచ్ జరుగుతుంది. ఇక భారత్ పాకిస్తాన్ మ్యాచ్ ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖున అని చెప్తాడు చెప్పడం చెప్పడం జరుగుతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే మహమ్మద్ షమీకి చోటు దక్కింది, కానీ సిరాజ్కి మాత్రం చోటు కోల్పోయాడు. ఎందుకనంటే సిరాజ్ చోటు కోల్పోవడానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే తను పర్ఫార్మెన్స్ అయితే జీరో అనే చెప్పుకోవాలి. వికెట్లు తీయడంలో అస్సలు అంటే అస్సలు చూపించలేకపోతున్నాడు తన ప్రదర్శన. మరొక వైపు ధారాళంగా పరుగులు ఇచ్చుకుంటున్నాడు. ఇక చాలా రోజుల తర్వాత శ్రేయస్ అయ్యర్ జట్టులోకి వచ్చాడు. రెండో విషయం ఏంటి అంటే హర్షదీప్ సింగ్కి కూడా అవకాశం ఇవ్వడం, షమీకి అవకాశం ఇవ్వడం చాలా శుభసూచకం అని చెప్పొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.